నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం కారేపల్లి ఎస్ఐ రాజారాం Siti News మాట్లాడుతూ సింగరేణి మండలం పరిధిలోని ఉసిరికాయలపల్లి గ్రామ సమీపంలో విశ్వసనీయ సమాచారం మేరకు గంజాయి తరలిస్తున్న ఇద్దరు వ్యక్తుల నుండి సుమారుగా ఐదు వందల గ్రాముల గంజాయి పట్టుకోవడం జరిగిందని పోలీసులు తెలిపారు. వీరిద్దరూ భద్రాచలం దగ్గర ఉన్న ఒక వ్యక్తి నుండి కొనుగోలు చేసి విక్రయిస్తున్నారని గుర్తించారు. ఈ కేసులో పోదెం సందీప్, జోగా సంతోష్ రాకబోయినగూడెం గ్రామానికి చెందిన వారిగా గుర్తించారు. వీరిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు. ఈ సంఘటనలో సింగరేణి మండలం గిర్దావర్ జార్జి, జూనియర్ అసిస్టెంట్ వేణుగోపాల్ మరియు blue coat constable Sitaramulu, D Venkanna పాల్గొన్నారు.
బొర్లుద్దాం,
బోర్లు బెటర్.
గిల గిల బొర్లుద్దాం, గాలి పోతుంది
కాదు సార్, అటు
ఖాళీ పోకుండా ఉంటుంది. దాంట్లో సంచిలో పోస్తే డైరెక్ట్గా.
సంచిలో.
సంచిలో డైరెక్ట్ వేసేయండి సార్ దాన్ని.
నేనే డైరెక్ట్ అలా పోస్తే అయిపోతుంది కదా.
ఇది పెట్టి అందులో కవర్లో పెడతావా? క్లోజ్ చేస్తాం దాన్ని.
చిన్న కొంచెం.
ఈరోజు మన మండలంలో గంజాయి కేసు నమోదు చేయబడింది. వివరాల్లోకి వెళ్తే ఇల్లందు నారాయణపురం సంబంధించి ఇద్దరు వ్యక్తులు దొంగచాటుగా గంజాయి తీసుకొచ్చి ఉసిరికాయలపల్లి శివారులో అమ్మవారి టెంపుల్ సరౌండింగ్ ప్రాంతాలలో అమ్ముతున్నటువంటి సమాచారం మేరకు మేము మా టీం వెళ్ళి పంచుల సమక్షంలో ఎంఆర్ఓ స్టాఫ్తోని వెళ్ళి ప్రొసీజర్ ప్రకారంగా వాళ్ళని క్యాచ్ చేసి వాళ్ళ దగ్గర సుమారు ఐదు వందల గ్రాముల గంజాయి పట్టుకున్నాము. వారిని జ్యుడిషియల్ కస్టడీకి ఈరోజు జైలు కూడా పంపాము. వాళ్ళ పేర్లు పోదెం సందీప్ మరియు జోగా సంతోష్. వీళ్ళు నారాయణపురం రాయబోయినగూడెం దగ్గర వీళ్ళు ఉంటారు. వీరు గత కొంతకాలంగా భద్రాచలంలోని ఒక వ్యక్తి దగ్గర గంజాయి తీసుకొచ్చి ఇక్కడ కొంతమందికి ప్యాకెట్ వారిగా అమ్ముతున్నారట. వారి వివరాలు కూడా దర్యాప్తు తేలుతాయి, వారిపైన కూడా చర్య తీసుకుంటాము. అదేవిధంగా దీని మూలంకి వెళ్తే కనుక వీళ్ళందరికీ కూడా సీలర్ నుంచి గంజాయి వస్తుందని మాకు సమాచారం ఉన్నది. ఒక్కొక్క ఒక్కొక్క చైన్ లింక్ తెంచుకుంటూ ముందుకెళ్ళు వెళ్తూ మేము దర్యాప్తు పూర్తి చేసి అందరూ కూడా కోర్టులో నమోదు కోర్టుకు పంపిస్తాం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.